నమస్తే హిట్ టీవీ. ఈరోజు నేను మీ అందరూ ఎదురు చూసే అతి కామన్ టాపిక్ గురించి చెప్పబోతున్నాను. సో అతి కామన్ టాపిక్ ఏంటంటున్నారా? అదే డయాబెటీస్. సో డయాబెటీస్ ఉన్న ప్రతి ఒక్కరిలోనే అందరూ ఏం చూస్తారంటే ఫస్ట్ మెట్ఫార్మిన్ డ్రగ్ నుంచి అప్ టు ఇన్సులిన్ డోసెస్ వరకు వెళ్తారు. కానీ మీరు మెట్ఫార్మిన్ నుంచి ఇన్సులిన్ డ్రగ్కి వెళ్ళి మీరు షుగర్స్ని కంట్రోల్లో ఉంచుకుంటున్నారు అంటే అది కంట్రోల్లో ఉంచుకోవటం కాదు, మీ డిసీజ్ ప్రోగ్రెస్ని పెంచుకోవటం, అంటే ఇంకా డిసీజ్ సివియారిటీని మీరు ఇంకా ఇంక్రీజ్ చేయటం. కానీ మీరు డ్రగ్స్ లేకుండా, డైట్ లేకుండా, ఇన్సులిన్ లేకుండా మీ షుగర్స్ని కంట్రోల్లో ఉంచుకునే ఒక ట్రిక్ అయితే నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. సో మీరు వెంట వెంటనే యూట్యూబ్స్లో మిగతా వాటిలో సెర్చ్ చేసికండి. ఈ ట్రిక్ నేను ఒక బుక్లో చదివాను, సో that నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను. సో ఎవరైతే డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారో, సో ఆ డయాబెటిక్ పేషెంట్స్లోని వాళ్ళు ఎర్లీ మార్నింగ్ అంటే మీరు ఏదైనా టిఫిన్ చేయడానికి హాఫ్ అన్ అవర్ ముందు కానీ అండ్ ఈవినింగ్ తినడానికి హాఫ్ అన్ అవర్ ముందు కానీ మీరు ఏం చేస్తారంటే ఒక బకెట్ ఆఫ్ వాటర్ తీసుకోండి. సో దాంట్లోని కాకరకాయ జ్యూస్ ఉంటుంది కదా, సో కాకరకాయని బాగా మిక్సీ చేసేసి విత్ సీడ్స్ బాగా మిక్సీ చేసేసి ఆ మిక్సీ చేసిన దాన్ని మీరు ఆ వాటర్లో పెట్టేసి దాంట్లో కాలు పెట్టండి. సో కాలు పెట్టిన వెంటనే మీ టంగ్కి చేదు తెలుస్తుంది, మీ టంగ్కి టేస్ట్ బడ్కి చేదు తెలుస్తుంది. సో that మీరు ఆ టైంలో బిఫోర్ ఆఫ్టర్ కానీ మీరు షుగర్స్ చెక్ చేసుకునేటట్లయితే డెఫినెట్గా మీ షుగర్స్ అనేవి 20 to 30 points అనేవి డిఫరెన్స్ వస్తాయి. సో ఎందుకు అట్లా వస్తాయి అంటే మీరు యూజ్ చేస్తున్న కాకరకాయ అనేది మీరు డైరెక్ట్గా తీసుకుంటేనే అది లోపలికి వెళ్ళి మీ ఇన్సులిన్ లెవెల్స్ని అది కరెక్ట్ చేస్తుంది. అట్లాగే మీరు ఇది కూడా మీరు ఇలా బకెట్లో కాలు పెట్టడం ద్వారా కూడా ఆస్మోసిస్ అనే ప్రాసెస్లో అది టాపికల్ రూట్ నుంచి లోపలికి పెనిట్రేట్ అయ్యి డైరెక్ట్గా ప్యాంక్రటాటిక్ ఎంజైమ్స్ మీద వర్క్ చేస్తుంది కాబట్టి మీ షుగర్స్ అనేవి కంప్లీట్గా డల్ అవుతాయి. సో మీ షుగర్స్ తగ్గించుకోవటానికి ఈ ట్రిక్ అయితే బాగా అంటే బాగా వర్కౌట్ అవుతుందండి. అట్లాగే ఇలాంటి కాకరకాయ జ్యూస్ అనేది ఫ్రెష్గా మనకు ఒకరు ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ ఆవిడే ఆయుర్జీవ సుబ్బలక్ష్మి గారు. సో మీకు ఈ ప్రోడక్ట్ కావాలంటే మేడం వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆర్డర్ పెట్టుకోండి. Thank you.